ఒక నలుగురు ఐదుగురు రైతులు వచ్చి దీని ఫోటో తీయటం, ఈ ఏం కొట్టినవని మందులు అని అడగటం, నేను ఈ మందులు అని చెప్పటం, ఇవి ఎమ్మటే కృష్ణాకి ఫోన్ చేయటం.
ఆ! హ్మ్. ఆ! ఆ! మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇది?
ఈ వైరా అండి కృష్ణ మందుల షాప్
ఆహా! మీ వాళ్ళు మీకు ఆయన మీరే అడిగారా? మీరు పోయి ఆయనే ఇచ్చిండా మీకు?
ఆయన ఇచ్చిండండి. ఇవి ఒకసారి కొట్టి చూడు, ఇన్ని కొట్టావు కదా రిజల్ట్.
ఆ! ఆ! ఓకే. ఆ! ఇప్పుడు చూసుకున్న ప్రజెంట్ ఇప్పుడు మొన్న ముంతాన్ తుఫాన్ పడ్డ వర్షానికి చాలా తోటలంటే డ్యామేజ్. ఎందుకంటే ఎండు తెగుళ్ళకి, కొమ్మ తెగుళ్ళకి, కొమ్మ ఆకులకి, అలాగే పండు పూతలకి.
అవును సార్, మేము చూసాం నెమల కొనిజర్ల వరకు ఇటు మధిర సిరిపురం వరకు చూస్తే ఆకు ఊడిపోయినాయి, మన పొలిగట్టి మండలు అట్ట అయిపోయినాయి, అట్ట అయిపోయి ఉన్నాయి.
ఆ! హ్మ్. ఓకే. ఆ! ఆ!
కానీ మాకు మరి అసలు తగలలేదు, మాకు లేదు, అసలు మా ఊరికి రానే లేదు అన్నట్టుంది.
మీకు లేదు. ఈ మండలానికే లేవు. ఆ! లేదు.
ఇక మేము ఇంక కొంచెం గట్టిగా ఉన్నాం,
ఆ! గట్టిగున్నావు. మంచి స్ప్రే చేసినావు.
మంచిగా స్ప్రే చేసాం.
ఒక్కసారి నీ నంబర్ చెప్పు. ఓకే. ఇది మీరు స్ప్రే చేయటం వల్ల పూతల పురుగు లేదు, రెడ్ మైట్స్ లేదు, అలాగనే ఎలాంటి లేకుండా ఇస్త్రీ చేసినట్టయితే మీకు సాటిస్ఫాక్షన్ కనిపించింది. మంచిగా హ్యాపీ.
అవును, మాకు మంచి హ్యాపీ, మంచి రిజల్ట్.
మంచి రిజల్ట్.
రైతు అనే వ్యక్తి వాడాలి,
వాడాలి దీనికి. అసలు దీని రిజల్ట్ అనేది ఎలాంటి చూడాలి కూడా ఆయన.
చూడాలి.
అది మీరు యూజ్ మీకు ఎలా ఉండి గుండె మీద చేసుకొని చెప్పండి.
మాకు 100% రిజల్ట్ అండి ఈ మందు, Super result.
Super result. Okay. ఒకసారి ఇవ్వండి. ఇది వచ్చేసరికి ఎవరిది ఇది? డైనామిక్ మా అగ్రి సైన్స్ కంపెనీలో డైనామిక్ అండి. ఇది డైనామిక్ వల్ల పచ్చదోమ, తెల్లదోమ, అలాగనే రెడ్ మైట్స్, అలాగనే పూతల పురుగు, అలాగనే గజ్జి ముడత కానీ ఎలాంటి ముడతనైనా ఇస్త్రీ చేసి క్లియర్గా చేసి చిట్టాకుతో రావడం అనేది జరుగుతుంది. ఎక్స్ట్రా ఫ్లవర్ వల్ల విపరీతమైన పూత వస్తుంది, గ్రోతింగ్ వస్తుంది. అలాగనే నాకు ఎవరు ఎగురు లేదు, నాకు గ్రోతింగ్ లేదు, పూత రావట్లేదు అని చెప్పుకున్న రైతులు ఎవరైనా ఉన్నా సరే ఈ డైనామిక్ను ఎక్స్ట్రా ప్లేయర్ యూజ్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అంటే మంచి రిజల్ట్ అయితే యూజ్ చేసుకోవచ్చు. మీరు చూడవచ్చు, ఈ రైతు యూజ్ చేయడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఏ చెట్టు చూసుకున్నా కానీ చిట్టాకు రావడం, పూతల పురుగు లేదు, అసలు చెల్లి మీద దులిపినా కానీ పూతల పురుగు ఉండదు, అలాగనే రైట్ మైట్స్ లేదు. ఇప్పుడు చూడండి, అసలు ఈ చెట్టుకు పూతల పురుగు, అలాగనే పూతలు కూడా విపరీతంగా రావడం జరిగింది. మల్లె పూలు తోట ఎలా వస్తుందో అలా పూతలు కూడా రావడం జరిగింది. రైతు అయితే చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఈ రైతు ఎలాంటి మందు స్ప్రే చేశారని చెప్పేసి చాలా మంది రైతులు వచ్చి అడుగుతున్నారంట. అది కూడా రైతులు చాలా సాటిస్ఫాక్షన్ ఉండటం కూడా, ఎందుకంటే మనం కూడా మంచి వీడియోలు చేయడం, నేను కూడా మళ్ళీ మళ్ళీ ఎందుకుసారి చెప్తున్నా అంటే మీరు కూడా గమనించండి. ఒక్కసారి ఎవరైనా నాకు గ్రోతింగ్ లేదు, ఎగురు లేదు, పూతల పురుగు ఉంది, అలాగే రెడ్ మైట్స్ ఉంది, ముడత ఉంది అని చెప్పుకున్న రైతులు ఎవరైనా అనుకుంటే ఒక్కసారి డైనామిక్ ఎక్స్ట్రా ఫ్లేవర్ వాడండి, వాడి చూడండి. మహా అంటే ఏమవుతుంది, 1500 రూపాయలు పోతుంది. ఒక్కసారి వాడి చూడండి. మీకు 10 ఎకరాలు ఉందనుకో, సారీ 2 ఎకరాలు ఉందనుకో, ఒక ఎకరానికి స్ప్రే చేసి చూడండి. దీని రిజల్ట్ మీరే గమనించి ఇంకో ఎకరాకి ఎక్స్ట్రా తీసుకొచ్చి యూజ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలండి.